Hello friends, welcome to Nikshiptha Kitchen. ఈరోజు మనం ఇంట్లో సింపుల్గా Chicken Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సినవి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మిర్చి కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని టూ టేబుల్ స్పూన్ల కారం, two tablespoon salt, one tablespoon పసుపు, వన్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, లాస్ట్లో కర్డ్ యాడ్ చేసుకోవాలి. మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ప్రతి ముక్కకి కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ లేదా ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. మిర్చి, ఆనియన్ వేసేసుకోవాలి, వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఇందాక దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి అన్నీ యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసరికి ఇందాక ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ అంతా కంప్లీట్గా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అడుగు మాడకుండా కలిపేయాలి. ఇలా కలిపేయాలి. కలిపేశాక మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేయాలి హై ఫ్లేమ్లో. చికెన్లోని వాటర్ మొత్తం బయటకి వచ్చే వరకు ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇలా కలిపేస్తూ మంచిగా చికెన్ని ఉడకనివ్వాలి. చూసారు కదండి, గుమగుమలాడే చికెన్. ఇలా ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలిపేస్తూ ఉండాలి. వాటర్ అంతా బయటికి వెళ్ళి వచ్చేసాక మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోవాలి సెపరేట్గా. వాటర్ యాడ్ చేసేసాక ఇలా కలపాలి మళ్ళీ ఒకసారి. కొంచెం ధనియా powder, garam masala paste sorry powder వేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతే సింపుల్గా Chicken Curry రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe.